ఏవండోయ్, మన మనసులో ఏదైనా బాధ వచ్చినప్పుడు ఏదైనా అందమైన పూల మొక్కలను చూసినా లేకపోతే పువ్వుల తోటలను చూసినా ఆ బాధ అంతా మర్చిపోయి ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. అవునంటారా కాదంటారా? ఇదంతా మాకెందుకు చెప్తున్నావు అని అనుకుంటున్నారా? మన మన చుట్టుపక్కల ఊర్లోకెల్లా మొక్కలకు సంబంధించి అందమైన ప్రదేశం అది ఏదైనా ఉంది అంటే అది కడియం నర్సరీ అని చెప్పవచ్చండి. ఎందుకంటే ఈ డిసెంబర్ జనవరి నెలల్లో ఈ మొక్కలదే పై చేయండి. ఎందుకంటే క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పండుగలకు మన ఇంట్లో బంధుమిత్రులు సందడి చేయడం అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ పండగల్లోనే చాలామంది ఈ మొక్కల్ని తీసుకెళ్ళి వాకిట్లో పెట్టుకుని ఆనందపడుతూ ఉంటారు. ఎందుకంటే శీతాకాలంలో మంచు బిందువులతో ఇచ్చుకునే ఈ అందమైన భామలు అందరినీ విశేషంగా ఆకట్టుకుంటాయి కాబట్టి. మన ఇంట్లో ఎన్ని రకాల మొక్కలున్నా కేవలం శీతాకాలంలో మాత్రమే ఈ ప్రాంతాల్లో జీవించగలిగే సీజనల్ మొక్కలే సందడే వేరండి. కొందరు రైతులు వీటిని స్థానికంగా దుంపలు, వేర్లు, విత్తనాల నుండి ఉత్పత్తి చేస్తూ ఉంటారు. ఈ మొక్కలు ప్రాణం పోసుకుని అందాలు ఆరబోస్తూ ఉంటాయి. మరి కొందరు రైతులు వీటినైతే పూణే నుంచి, బెంగళూరు నుంచి తీసుకొచ్చి ఇక్కడైతే పెడుతూ ఉంటారండి. మీరు ఎప్పుడైనా ఈ కడియం నర్సరీకి వచ్చారా? మొక్కలు కొనుక్కుని వెళ్ళారా? రేట్ ఎక్కువగా ఉంటుందో తక్కువగా ఉంటుందో కామెంట్ చేయండి. ఈ మొక్కలన్నింటినీ చూసినప్పుడు మీకు ఏమనిపించిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే ఈ మొక్కలన్నీ చూసినప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళకుండా ఇక్కడే ఉండిపోవాలి అన్నట్టు అనిపించిందండి. నాకైతే గులాబీ పువ్వులన్నా జాజి పువ్వులన్నా చాలా ఇష్టం. మీకే మొక్కలలో ఏ పువ్వులంటే ఇష్టమో ఏ మొక్కలంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడ నుంచి చూస్తూ ఇవన్నీ కూడా ఎంజాయ్ చేయండి.